తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ డాక్టర్ చీమ శ్రీనివాస్ ఆదేశానుసారం నాగారం మున్సిపాలిటీ అధ్యక్షులు అనంతోజు నవీన్ చారి ఆధ్వర్యంలో శాంతియుత దీక్ష చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కె సురేందర్ గౌడ్, సురేష్ రెడ్డి, ఓంకార్, ముత్యం రెడ్డి, రవిచందర్, శర్మరాము, భాస్కర్, ఉదయ్ కుమార్, నరేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే ఏర్పాటు చేయాలి. తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డుని వెంటనే ఏర్పాటు చేయాలి. తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డుని వెంటనే. ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర అధ్యక్షుల గారి డాక్టర్ చీమ cheemasrinivsrao గారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలలో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఈరోజు నాగారం మున్సిపాలిటీ తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో శాంతియుత దీక్ష చేయడం జరుగుతుంది. దీనికి అన్ని పార్టీల వారు, అందరూ కౌన్సిలర్లు, అందరూ స్థానిక లీడర్లు సంఘీభావం తెలియజేయడం జరిగింది. తెలంగాణ ఉద్యమకారులుగా మాది ఒకే మేజర్ డిమాండ్ ఏంటంటే, నాడు పిసిసి అధ్యక్షునిగా ఉన్నటువంటి గౌరవ నేటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి ఉద్యమకారునికి రెండు వందల యాభై గజాల స్థలం కేటాయిస్తామని, సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని, ప్రతి ఉద్యమకారుడికి ఐడెంటిటీ కార్డు ఇస్తామని, పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేస్తామని హామీలు ఇవ్వడం జరిగింది. నాడు ఏవైతే కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యమకారులను పెడచెవిన పెట్టడం వల్ల ఇప్పటికైనా సరే మేము ఆల్రెడీ పద్దెనిమిది నెలలు, దగ్గర దగ్గర పద్దెనిమిది నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు మీకు చాలా సార్లు మెమోరాండంలు ఇవ్వడం జరిగింది.
అమరవీరులకి జోహార్లు అర్పించుకుంటూ ఈనాటి కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకులు నవీన్ చారి గారికి, అదేవిధంగా హాజరైనటువంటి ఉద్యమకారులందరికీ, మా రాష్ట్ర కమిటీ నాయకులకి, మహిళా నాయకులకి తెలంగాణ ఉద్యమ నమస్కారాలు. అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, అమలు చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే ఏర్పాటు చేయాలి. తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డుని వెంటనే ఏర్పాటు చేయాలి. తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డుని వెంటనే. ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత. మిత్రులారా, రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఉద్యమకారుల శాంతియుత దీక్షలు విజయవంతంగా ఉదయం నుండి కొనసాగుతున్నాయి. ఈ దీక్షల యొక్క ప్రధాన లక్ష్యం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తమ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే తెలంగాణ ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం ఇస్తాం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తాం అనే తదితర సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తామని ఆరు గ్యారంటీ హామీలలో తమ మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. ఈరోజు ప్రీతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జూన్ సెకండ్న అంటే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున ఉద్యమకారులకు ఇచ్చిన హామీల మీద ఏమైనా ఒక స్పష్టమైన ప్రకటన చేస్తారేమని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా ఆశతో ఎదురు చూసారు. కానీ ఎటువంటి ప్రకటన కూడా రాలేదు. దానితో రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు ఇచ్చిన అంశాన్ని మర్చిపోయారేమో, కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులకు ఇచ్చిన అంశాన్ని మరుగున పరుస్తుందనే ఆందోళనతో మరొకసారి రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేద్దామనే ఉద్దేశంతోనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ఉద్యమకారులు పెద్ద ఎత్తున దీక్షలు చేస్తున్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ముఖ్య భూమిక పోషించింది తెలంగాణ ఉద్యమకారులు. ఈరోజు ప్రత్యేక రాష్ట్రం రావటానికి, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావడానికి, మీరు ముఖ్యమంత్రి కావడానికి ప్రధాన కారణం తెలంగాణ ఉద్యమకారులు. మరి మీరు మహిళలకు ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నారు, రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నారు, నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు అమలు చేస్తున్నారు. మరి ప్రత్యేక రాష్ట్రంలో రావడానికి, మీరు ముఖ్యమంత్రి కావడానికి కారణమైనటువంటి ఉద్యమకారుల అంశాన్ని ఎందుకు మరుగున పడుస్తున్నారు? ఎందుకు దాని మీద ప్రకటన చేయట్లేదు? ఇప్పటికైనా ప్రకటన చేయమని రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు చెప్పినట్టు ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదంటారు, మేము కూడా ఒప్పుకుంటాం. కానీ ఈరోజు రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం ఇవ్వాలంటే ఇదే మేడ్చల్ నియోజకవర్గంలో జవహర్ నగర్లో ప్రభుత్వ భూములు వేల ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి. మరి దానికి ఎటువంటి ఖర్చు లేదు, ఉద్యమకారులకు ఇవ్వచ్చు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో వేలాది లక్షలాది ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయి. మరి ఆ వాటిల్లో ఉద్యమకారులకి మీరు ఇచ్చిన హామీ అమలు చేయొచ్చు. అదేవిధంగా పెన్షన్ అంటే ఆర్థిక పరం కాబట్టి మీరు కొంత సమయం తీసుకోండి, మేము కాదనట్లే. మొట్టమొదటిగా మేము మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మొట్టమొదటిగా ఒక కమిటీ వేసి ఉద్యమకారులను గుర్తించి గుర్తింపు కార్డులు ఇవ్వండి. ఈరోజు భారతదేశ స్వతంత్ర సమర యోధులుగా ఆ రోజు భారతదేశ స్వాతంత్రం కోసం ఉద్యమం చేసిన వాళ్ళని మనం ఏ విధంగా గుర్తించుకొని ఇప్పటికి కూడా గౌరవించుకుంటున్నామో, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఉద్యమం చేసిన ఉద్యమకారుల్ని తెలంగాణ రాష్ట్ర సాధకులుగా గుర్తించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. దీనికి ఎటువంటి ఖర్చు లేదు. అదేవిధంగా మీరు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. ఈరోజు రాజీవ్ యువ కోసం కానీ మన ఇందిరమ్మ ఇండ్లు కానీ వాటిల్లో ఇరవై శాతం వాటా కేటాయించండి, దానికి కూడా ఎటువంటి ఖర్చు లేదు. మరి ఎటువంటి ఖర్చు లేకుండా కూడా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మీకు సూచన చేస్తుంది, వాటిని అమలు చేయాలని మీకు విజ్ఞప్తి చేస్తుంది. అమలు చేయకపోతే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉద్యమకారులందరూ కూడా ఎక్కడెక్కడ పోటీ చేయబోతున్నారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కూడా తెలంగాణ ఉద్యమకారులు పోటీ చేసి ఉద్యమకారుల అంశం కోసం అన్ని రాజకీయ పార్టీల ముందు డిమాండ్ పెట్టబోతున్నారు. అదేవిధంగా రాబోయే గ్రేటర్ హైదరాబాద్ ఎలక్షన్లో కూడా, మున్సిపాలిటీల ఎలక్షన్లో కూడా మీరు ఉద్యమకారులు ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఉద్యమకారులందరూ కూడా పోటీ చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాగారంలో ఈ యొక్క కార్యక్రమాన్ని దీక్ష విజయవంతం చేసినటువంటి నవీన్ చారి బ్రదర్కి, అదేవిధంగా వాళ్ళ బృందానికి అందరూ కూడా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ తరఫున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఉద్యమకారులేరా, మీరు ఏ పార్టీలో ఉన్నా ఏ సంఘంలో ఉన్నా మన అందరిది ఒకటే కుటుంబం, ఉద్యమకారుల కుటుంబం. పార్టీలుగా మనం విడిపోవద్దు, అందరం ఐక్యంగా తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది మనం, తెలంగాణ కోసం ఉద్యమించింది మనం. ఈరోజు ఉద్యమకారులకు ఇచ్చిన హామీల అమలు కోసం కూడా అందరం కలిసి ఉద్యమిద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికి కూడా తెలంగాణ ఉద్యమ నమస్కారాలు.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో చీమసీనన్న రాష్ట్ర చైర్మన్ గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు జిల్లాల నుంచి అన్ని అన్ని జిల్లాల్లో ఈ దీక్ష, శాంతియుత దీక్ష నిర్వహించడం జరిగింది. అంతటా బాగానే సక్సెస్ఫుల్గా జరిగింది, జరుగుతున్నాయి. దీనికి ఇక్కడ నాగారం మున్సిపాలిటీ నుండి మనకు మన ఉద్యమకార ఫోరం కూర్చున్న చారణ గారికి, మిగతా ఉద్యమకారుల ఫోరం నాయకులు నాయకులకు అందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు. ఈరోజు మనం మనం ఈ గత పదేళ్ళు అంతకుముందు పరిపాలించిన ప్రభుత్వం కూడా మనం ఓట్లేస్తేనే వాళ్ళు గెలిచారు. మనం ఉద్యమం మనం ఉద్యమం చేస్తే వాళ్ళు మనం మన కష్టాలు వాళ్ళ భోగాలు అయిపోయినాయి. అట్లా కాకుండా ఈ ప్రభుత్వం కూడా అదే విధంగా చేస్తుంది. మనం ఫ్యూచర్లో దేనికైనా సిద్ధమే, దేనికైనా చీనన్న పిలుపు ఇస్తే ఏ దేనికైనా సిద్ధమై మనం పోరాటం చేద్దాం. మన మళ్ళా మన హక్కులు మనం సాధించుకుందాం. మనం ఏమంటలేం, మన డిమాండ్స్ పెట్టాం, తెలంగాణ రాష్ట్రం సంపా సాధించుకున్నాం, రేపు మన డిమాండ్ కూడా సాధించుకుంటాం. మీరు అందరూ ఐక్యతగా ఉండి మనం అంతా కలిసిమెలిసి మళ్ళీ రేపు రాబోయే ఎలక్షన్లో అన్న చెప్పినట్టు ఏది అన్న ఏ పిలిపించినా మనం సిద్ధమే, అందరు కలిసి చేసుకుందామని ఇక్కడ నాకు అవకాశం పెద్దలకు నాగారం tuf ఉద్యమకారుల ఫోరం వారికి ధన్యవాదాలు తెలిపి సెలవు తీసుకుంటాను అన్న. Thank you.
Telangana ఉద్యమకారులు చీమ సీనన్న గారి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్స్ అన్ని స్టేట్ వైజ్ ముప్పై మూడు జిల్లాల్లో దీక్ష నడుస్తున్నది. దీక్షలో వేలాది మంది పాల్గొన్నారు. మనకి ఏం గొంతమ్మ కోరికలు ఏం అడుగుతలేము. వాళ్ళు పెట్టిన మేనిఫెస్టోలోనే వాళ్ళు ఇచ్చిన హామీలను అడుగుతున్నాం, కానీ వేరే మన సొంతగా ఏం అడుగుతలేము. ముప్పై మూడు జిల్లాలు ఏకమై ఒకవేళ అది ఇప్పుడు మనకు ఇవ్వకపోతే తప్పకుండా ఇది పెద్ద ఎత్తున ఉద్యమం స్టార్ట్ అవుతుంది. మళ్ళా ఉద్యమం చేస్తుంది. జై తెలంగాణ.
అమలు చేయాలి ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే ఏర్పాటు చేయాలి. తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డుని వెంటనే ఏర్పాటు చేయాలి. తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డుని వెంటనే. ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత.